Sahaa News.
కావడంతో భక్తులు శ్రవణ మాసంలో రెండవ సోమవారంతో భక్తులు చాలా మంది ఇక్కడ కాశీ విశ్వనాథుని దర్శించుకోవడం కోసము ఇక్కడ బారులు తీరిన పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ ఏర్పాట్లు కూడా చక్కగా ఏర్పాట్లు, కాదు ఎండ, ఇక్కడ వాతావరణం ఎండగా ఉండడంతో భక్తులు కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తున్నాము. కాశీ విశ్వేశ్వరుని దర్శించడం కోసము రకరకాలుగా వివిధ రాష్ట్రాల నుంచి అనేక మంది వస్తుంటారు. ప్రతిదినం వేలల్లో లక్షల్లో దర్శనం కోసం వస్తుంటారు. అంటే ఎక్కడి నుంచి ఈ భక్తులు రావడానికి ఒకసారి భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. कहाँ से आए? फतेहपुर से। क्या फैसिलिटीज क्या है? अच्छा है फैसिलिटीज? अच्छा है। तो आप कहाँ से आए? फतेहपुर से। ఫతేపూర్ వివిధ రాష్ట్రాల నుంచి అనేక మంది ఇక్కడ వస్తున్న పరిస్థితి చూస్తున్నాము. భక్తులు కావచ్చు, అదేవిధంగా కాశీలో పెద్దలకి, చనిపోయిన వారికి రకరకాలు చేసే కార్యక్రమాల కోసం కూడా అనేక మంది భక్తులు ఇక్కడ వస్తున్న పరిస్థితి చూస్తున్నాం. సోమవారం కావడంతో శ్రవణ మాసం ఇక్కడ ఉత్తరప్రదేశ్లో శ్రావణ మాసం కావడంతో సోమవారం అనేక మంది భక్తులు బారులు తీరిన పరిస్థితి చూస్తున్నాం. कहाँ से आया?
नासिक, महाराष्ट्र।
नासिक, महाराष्ट्र, पुणे से आए। ओके, कैसा है इधर? अच्छा है। कितना साल में आता है?
हम 10 एक साल से, 10-12 साल के बाद एक बार आते हैं।
फैसिलिटीज कैसा है इधर?
हाँ?
फैसिलिटीज कैसा है?
क्या?
फैसिलिटीज, फैसिलिटीज।
फैसिलिटी अच्छा है।
अच्छा है ఫెసిలిటీస్. ఇక్కడ అనేక మంది భక్తులు ఇక్కడ దర్శనం కోసం రావడం చూస్తున్నాము. అనేక మంది తెలంగాణ నుంచి కావచ్చు, ఆంధ్ర నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు వచ్చే భక్తులకి సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నాయని చెబుతున్న పరిస్థితి చూస్తున్నాము. కెమెరా పర్సన్ వికాస్ తో సంజీవ్ రాజ్, Sahaa News.